హలో అండి, నమస్తే. Welcome to our channel Kavayini అండి. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఏంటంటే ఇవాళ మన కర్రీ వచ్చేసి, కర్రీ గురించి తర్వాత మాట్లాడుకుందాంలేండి. ముందు ఎలా ఉన్నారు మీరందరూ? సో ఎందుకంటే లాంగ్ వీడియోస్ మొత్తం ఆ కర్రీ గురించే ఉంటాయి కాబట్టి సో don't worry. So ఇవాళ మన కర్రీ వచ్చేసి ఆలు పాలక్ కర్రీ అండి. ఇది రోటీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉండిద్దండి. ఒకసారి అయితే తప్పకుండా ఇంట్లో అందరూ ట్రై చేయండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఆలు, ఆనియన్స్, కరివేపాకు, ఇంకా వెల్లుల్లిపాయ, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి. ముందుగా మనం రెండు ఆలుగడ్డల్ని విజిల్ వచ్చేసరికి విజిల్ టూ త్రీ విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. ఉడికించిన దాన్ని మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. దాని తర్వాత పాన్ పెట్టేసుకొని నూనె పోసేసుకోవాలండి. దాని తర్వాత ఏం చేసుకోవాలండి, మనం ఇంట్లో కట్ చేసి పెట్టుకుంటాం కదండి ముందుగానే ఆ ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా దాంతో పాటు అండి నూనె కూడా వేయాలండి. సో నూనె వేసి వేడెక్కిన తర్వాత ఈ పదార్థాలన్నీ వేయాలి. ఎందుకంటున్నానంటే నూనె కొంచెం మంది వేడెక్క ముందే వేస్తారు, దానికంటే కూడా నూనె వేడయ్యాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి కొంచెం చూడండి నేను చూపించిన విధంగా సలసల అంటుంది నూనె కూడా. దాని తర్వాత చెంచా పెట్టేసి మన దగ్గర ఉన్న స్పూన్తో ఏదైనా దాంతో కొంచెం అటు ఇటు కదపాలండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఏం చేస్తారు, ఇంకా వేసిన తర్వాత ఇంకా మిగిలిన దాంట్లో వేయాల్సిన ఇంకేమైనా ఉన్నాయా చూసుకోవాలండి. నేను చెప్పిన మొత్తం వచ్చేసినాయి కదా మీ లిస్ట్లోకి. దాని తర్వాత ఒకసారి మొత్తం కలపాలి. కలిపిన తర్వాత ఇదిగోండి నా స్క్రీన్ చూడండి ఎట్లా అవుతుందో, కలపాలండి. అట్లా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని దాని తర్వాత పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చూడండి ఎప్పుడే ఫ్రెష్ది అప్పటికప్పుడే ఒలిచానండి. ఒలిచి కడిగి అందులో వేసేసాను పాలక్ని. పాలక్ వేసిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం దాంట్లోకి ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఇందాక ఉడికించుకున్నాను కదండి ఆలుగడ్డల్ని వేసేసుకున్నానండి. ఆలుగడ్డల్ని వేసేసుకోవాలండి. మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి మళ్ళీ చిన్న చిన్నవి చేస్తే ఏంటంటే గుజ్జు అయిపోయింది సాల్ మొత్తం కర్రీ అనేది. దాని కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. ఎందుకంటే మనం చెంచాలో కదిపేటప్పుడు అవి కొన్ని అటు ఇటు మ్యాష్ అవుతూ ఉంటాయి కాబట్టి. సో దాంట్లోనే ఉప్పు అనేది వేసేసుకున్నానండి. ఉప్పు వేసేసుకున్న తర్వాత దాంట్లోనే పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి అండి. ఇప్పుడు నేను చూపించింది మీకు ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఒకసారి ఆ వీడియో కూడా పెడతానండి. దీన్ని మనం చికెన్లో కూడా యూస్ చేసుకోవచ్చండి ధనియాల పొడి, అంత టేస్ట్గా ఉండేది. దాని తర్వాత ఇట్లా నూడిల్స్ ఫ్రైడ్ రై మసాలా అని దొరికిద్దండి. దాన్ని ఎంత అంటే ఒక చెంచా వేస్తే చాలండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుండిద్ది. దాంతో వేసేసుకున్నాను చూడండి, వేస్తున్నాను. దాంట్లో ఇట్లా వచ్చిద్దండి. So five or six packets వస్తాయి. సో కొంచెం చూసారు కదా నేను ఎంత వేసానో, కొంచెం వేయండి, ఎందుకంటే మళ్ళీ ఫ్లేవర్ అనే ఫ్లేవర్ స్ట్రక్చర్ అనేది కొంచెం డిఫరెంట్ అయిద్ది. సో నేను నేను చేసిన కూర నేను చెప్పినట్టు అంటే నేను వేసిన క్వాంటిటీస్లో వేస్తేనే వచ్చిద్దండి. సో అట్లా అంటే రాదని కాదు, బాగుండిద్ది. అయితే ఒకసారి అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. దాని తర్వాత కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసేసానండి. పోసిన తర్వాత ఇదిగోండి మా కర్రీ ఎలా ఉందో చూపిస్తాను. వన్ టూ త్రీ టెటడైన్, మా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత వేడివేడిగా ఉందో, స్క్రీన్ కూడా బ్లర్ అయిందంటే చూడండి. ఇంకా కర్రీ స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుందండి. సో ఇంట్లో ప్రతి ఒక్కరూ నా కర్రీని ట్రై చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి, ఎందుకంటే బాగుండిద్ది కర్రీ. సో నచ్చితే నా వీడియో నచ్చితే లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you అండి. ఇదిగోండి నా కర్రీ ఎలా ఉందో చేసి చెప్పండి, కామెంట్ చేయండి.